నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కాల్పుల విరమణ ఒప్పందం పైన ఇజ్రాయిల్ ప్రధాని గారు ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. కాల్పుల విరమణ ఒప్పందం పైన ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ట్విస్ట్ ఇచ్చారు. విడుదల చేసే బందీల పేర్ల జాబితాను వెల్లడించే వరకు ఈ ఒప్పందంలో తాము ముందుకు సాగలేమని చెప్పారు. తాము ఎలాంటి ఉల్లంఘనలకు పాల్పడట్లేదని చెప్పి పేర్కొన్నారు. ఏం జరిగినా హమాసే బాధ్యత వహించాలని తెలిపారు. అవసరమైతే అమెరికా అండతో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించే హక్కు తమకు ఉందని చెప్పి హెచ్చరించారు. మరోవైపు మనం చూసుకుంటే ఖతారు దేశం అయితే కీలక ప్రకటన చేసింది. ఆదివారం ఈ రోజు 8 గంటల 30 నిమిషాల నుంచి కాల్పుల విరమణ ఒప్పందం గాజాలో అమలు కానుందని చెప్పేసి, అలాగే ఖతారు ప్రకటన చేసిన కొద్ది నిమిషాలకే మనం చూసుకుంటే ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు గారు యొక్క ప్రకటన చేశారు. బందీలకు సంబంధించిన పూర్తి వివరాలు మాకు అందించాలి, బందీలకు ఏమైనా జరిగితే కానీ అమెరికా యొక్క అండతో మేము తిరిగి యుద్ధాన్ని ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించింది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. ఈ యొక్క యుద్ధం వల్ల అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ యొక్క యుద్ధం ఇంతటితోనైనా ముగింపు పలకాలని చెప్పేసి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.